కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ అని చెప్పేసి అప్పట్లో ఎవరెవరు నేరాలు చేశారు, అక్రమాలు చేశారు, వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటున్నారు ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం.
అవును.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ తరఫున కూడా అట్లాంటిది మేము ఒక యాప్ క్రియేట్ చేసుకుంటాము, ఇప్పుడు అన్ని కూడా మేము రాసి పెట్టుకుంటాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి మేము మళ్ళీ చెల్లిస్తాం మూల్యం అనే విధంగా మాట్లాడుతున్నారు. సో ఈ యాప్ అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నీతివంతమైన పాలన, నిజాయితీ గల పాలన, ఏమంటారు రాజకీయాలలో కొత్త వారి బూతులు ఎక్కువగా మాట్లాడినటువంటి పాలన చేసిన ఆయనే అని చెప్పి ఆయన ఫీల్ అవుతున్నాడు. వాస్తవంగా యాప్ అనేది ఇప్పుడు తయారు చేయలే. ఎప్పుడైతే అది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫామ్ అయిందో, ఫామ్ అయిన ఒక 6 నెలల తర్వాత యాప్ తయారైంది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఎంత ఘోరంగా, ఎంత అదే కొత్తగా ఏదో ఏమంటారు, కొత్తగా పదవి వస్తే ఎలా ఉంటుందో అలా తయారైపోయాడు. అంటే అనుకోకుండా 151 సీట్లు వచ్చేసరికి ఎక్కడ కళ్ళు కనిపించలే, మానవత్వం ఎక్కడ కనిపించలే, నిజాయితీ ఎక్కడ కనిపించలే. పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, సొంత డబ్బులతో రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి, అతను సొంత పార్టీ నడుపుకుంటూ తన సొంత డబ్బులతో పేదవాళ్ళని కాపాడుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తిని ఈ వ్యక్తి రాకూడదు అనేసి ఉచ్చనీచాలు లేకుండా పార్టీ వాళ్ళందరితోని ఇష్టం వచ్చిన రీతిలో తిట్టించినప్పుడే పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ దగ్గర వాళ్ళు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కానీ ఇందులో కూడా ఒక పెద్ద యాప్ గుండెల్లో కట్టేసుకున్నారు, గుండెల్లో పెట్టేసుకున్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక జీవితంలో అతను కట్టె కాలే వరకు కూడా మనం అతను సీఎంగా చూడకూడదని చెప్పి పెద్ద యాపే పెట్టుకున్నారు వీళ్ళు. ఈ మధ్యనే పెట్టుకున్నాడు ఇతను, చిన్న యాప్ పెట్టుతాడంట. ఇప్పుడు నిజాయితీ పరిపాలన చేసి ఎలాంటి కక్షలో కార్పణ్యాలు లేనటువంటి పరిపాలన చేసి ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడితే చెల్లుతుంది తప్ప, దుర్మార్గమైన పరిపాలన చేసి గొప్ప గొప్ప వాళ్ళని కూడా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి వాళ్ళని ఏదో తక్కువగా చూపించాలని ప్రయత్నం చేసి బూతుల రాజ్యాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
సార్, ఇప్పుడు ఒకవేళ ఈ యాప్లో నేరాలు చేసిన వాళ్ళే పేర్లు ఉంటే వైసీపీ వాళ్ళే 90% పేర్లు ఉంటాయని కూడా ప్రజలు అంటున్నారు.
అవును, యాప్లో అందరూ అదే అక్కడే అప్లోడ్ చేస్తారు కదా.
సో
అరే బాబు, నువ్వు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు ఏం అప్లై చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి అనేవాడు పవన్ కళ్యాణ్ని లంజా కొడుకు అని తిట్టాడు. వాడిని ఎందుకు నువ్వు ఇప్పుడు యాప్లో పెడుతున్నాము, ఆడిని శిక్షించండి. రెండోది బోరుగడ్డ అనిల్ నీ బామ్మద్ది. బోరుగడ్డ అనిల్ మా జగన్ మా బావ అన్నాడు, అందరికన్నా అయితే ఆయనకి బావ, మా కుటుంబం అన్నాడు. మరి ఈ ఎస్సీ అతను రెడ్డి, మరి ఏ కుటుంబం అయిందో నాకు తెలియదు. కానీ నిజంగా అతను ఉచ్చనీచాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని కానీ అలాగే లోకేష్ బాబుని కానీ చంపుతానని నరుకుతానని పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని మానభంగం చేస్తానన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎక్కడున్నాడో నిజంగా చెవిలో ఏమన్నా పెట్టుకున్నాడా వినపడకుండా, లేకపోతే నోట్లో ఏమన్నా పెట్టుకున్నాడా? ఒక మన రెడ్డి ఉంది కదా, రోజారెడ్డి, ఆమె ఇచ్చినటువంటి రొట్టె ఏదన్నా నోట్లో పెట్టుకున్నాడో తెలియదు. కానీ అంత ఘోరంగా ఒక రాజకీయ నాయకుడిని నీచంగా తిడుతున్నప్పుడు ఒక్కరైనా అరే ఇది తప్పురా, ఆడెవడో మన పార్టీ వాడు కాదు, ఎవడో వీధిని పోయేటటువంటి ఒక పిచ్చి కుక్క లాంటి వాడు బోరుగడ్డ అనిల్ కుమార్, మరి వాడినైనా అరెస్ట్ చేయాలి కదా. నీ నిజాయితీ, నీ గొప్పతనం, నీ అరాచకం లేనప్పుడు నువ్వు ఒక గొప్ప పరిపాలన చేసినప్పుడు ఆ రోజు బోరుగడ్డ అనిల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? పోనీ రోజారెడ్డి నీ రెడ్డే కదా, మరి అంతంత మాటలు పవన్ కళ్యాణ్ అంటుంటే అతను కొంచెం నిజాయితీపరుడమ్మా, సొంత డబ్బులతో రాజకీయం చేస్తున్నాడు అని కూడా చెప్పాలి కదా. లేదు చెప్పలా, ముగ్గురు నలుగురు పెళ్ళాలు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాడు. నీ పెళ్ళం రా అని అందరూ అంటే ఏమో ఎలా ఉంటుంది? ఇప్పుడు మనకు తెలుగులో సాంప్రదాయం ఉంది, భార్య ముగ్గురు భార్యలు చేసుకున్నాడు, నలుగురు భార్యలు చేసుకున్నాడు, నాలుగో భార్య నేనే అని చెప్పి చెప్పుకోవచ్చు కదా, భార్య అన్న బాగా వాడచ్చు కదా. పెళ్ళా నేను ఎందుకు వాడాడు అంటే తెలుగు తెలియదా, అంటే బుద్ధి లేక మాట్లాడా? సరే అది వదిలేద్దాం. సరే ఆయనకంటే తెలివి తక్కువతనం, అహంకారం ఏంటంటే హఠాత్తుగా వచ్చినటువంటి 151 సీట్లతో అధికారం. సరే అధికారం వచ్చింది, కళ్ళు బయర్లు కమ్మేసి ఏం చేయాలో అర్థం కావట్లేదు, నీకంటే అలానే ఉందనుకో. మరి నీ పక్కనున్నటువంటి పేర్ని నాని కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ కూడా కమ్మార్నము చంద్రబాబు నాయుడు కమ్మోళ్ళతో, ఆయన కమ్మ కులం కాబట్టి, మరి పవన్ కళ్యాణ్ గారు కాపోళ్ళతో ఒకరి కాపోళ్ళని తిట్టించావు, మరి నీ రెడ్లు ఎందుకు తిట్టారు? ఇప్పుడు కాపు వాళ్ళతో కాపోళ్ళని తిట్టుతున్నావు కాబట్టి ఒక పర్లేదులే, నీ రాజకీయం అనుకుందాం అది. మరి మీ రెడ్లు తిట్టకూడదు కదా, చెక్కేస్తారు కదా యువతల కులం. కాబట్టి నువ్వు ఏ యాప్ పెట్టుకున్నా ముందు నీ అన్నీ కూడా బయట ఫస్ట్ 90% వాళ్ళు చేసిన అక్రమాలే యాప్లోకి వెళ్తాయి. ఈ మధ్య నిన్న ఒకడు రిలీజ్ అయ్యాడు, ఒక 8 నెలల తర్వాత. ఎవడో చైర్మన్ అంతకుముందు ఏం చేశాడు ఎవరికైనా గుర్తుందా బాబు?
అట్లాంటి గుర్తుంది.
ఆ చైర్మన్ ఆయన నిన్న రిలీజ్ అయితే మళ్ళీ వెంటనే పట్టుకుపోయారు. ఎందుకంటే వాళ్ళు పాపం వాళ్ళ మాజీ మంత్రులు గట్రా పర్యటనకి వెళ్తుంటే పెద్ద కర్ర, అంటే ఒక పెద్ద గొడ్డలాంటి కర్ర, నాగల్లాంటి కర్ర, పెద్ద కర్ర తీసి కారుని ధ్వంసం చేశాడు. అంటే ఎంత అహంకారంతో చేశాడు చూడండి. అప్పుడు వాడిని తీసుకెళ్ళి మళ్ళీ జైల్లో పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే బోరు మని ఏడుతున్నారు. ఏం మరి అప్పుడు నువ్వు కొట్టినప్పుడు నువ్వు పొడిచినప్పుడు లేదా, ఇప్పుడు తిరిగి వస్తుందో నీకు తెలియదా? వాళ్ళకు ఒక గుండెల్లో యాప్ ఉందని నువ్వు తెలుసుకోవాలి కదా, గుర్తుంచుకోవాలి కదా. కాబట్టి ఇతను యాప్ పెట్టినా బోరుమని ఏడ్చినా నాకు అన్యాయం జరుగుతుందని చెప్పి రోడ్డు మీద కింద పడి దొర్లినా ఎవడు కూడా క్షమించే పద్ధతి లేదు. ఎందుకంటే అంత అన్యాయం చేశాడు. ఈవేళ కూడా వస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదో పర్యటనకు వెళ్తూ చంద్రబాబు నాయుడు గారిని ఇంత పోలీసులు పెట్టి అడ్డిస్తున్నావు, రోడ్లు తవ్వడం ఎవడు చూడలే. కొత్తగా పెట్టారు రోడ్లను అంటే తవ్వేస్తున్నారంటే ఈయన వస్తుంటే పనుడు వస్తుంటే వెళ్ళి గుంతలో దూకకూడదా? గుంతలో దూకకూడదు, నువ్వు దూకి ఆ రోడ్డు గుంతలో ఎవడు కాదన్నాడు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఎన్ని మాట్లాడినా అతని జీవితంలో మళ్ళీ రాజకీయాలకి పనికిరాడని చెప్పి నిర్ధారణ అయిపోయిన తర్వాత ఆయన ఎన్ని యాపలు పెట్టినా ఎన్ని పిల్లిగంతులు వేసినా జరిగే పని కాదు. ప్రజలు ఆయన్ని నమ్మరు.
మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ అనేది ఏదైతే తీసుకొచ్చారో, ఇప్పుడు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక యాప్ని తీసుకొచ్చారనమాట. సో ఆ యాప్లో ఇప్పుడు ఏవైతే నేరాలు అవన్నీ కూడా ఒక పేరు చెప్తే అవన్నీ కూడా వస్తాయంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పేసి జగన్ గారు చెప్తున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూడా. సో మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు?
ఇటువంటి యాప్లు తీసుకొచ్చి ఇటువంటి బెదిరింపులు బెదిరిస్తే ఎవరైనా ఓటేసి గెలిపిస్తారా? దీనిలో పూర్ క్లాస్ నుంచి గుడిసెలో ఉండేవాడి దగ్గర నుంచి హై క్లాస్ రిచ్ పీపుల్ వరకు కూడా నేరాలు చేసేవాళ్ళు ఉంటారు, తప్పులు చేసేవాళ్ళు ఉంటారు, ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక స్టెప్ రాంగ్ వేసేవాళ్ళు ఉంటారు. నువ్వు వీళ్ళందరినీ తీసుకుపోయి నేను లోపలేస్తా, నేను అయితే ఉంటా ఈతో ఉంటానని మాట్లాడితే ఎవరైనా నువ్వు యాప్లు ఎందుకు తయారు చేస్తావా? నువ్వు ఫస్ట్ నువ్వు ఏం చేసావు? నువ్వు చేసింది మర్చిపోయి నేను యాప్లు తయారు చేస్తాను, వాళ్ళు రెడ్ బుక్లు పెట్టారు, వీళ్ళు వైట్ బుక్లు పెట్టారు, నేను గ్రీన్ బుక్లు పెడతాను. ఏం బుక్లైనా ఎందుకు పెడతావు? ఎలా చేస్తావు యాప్లు తయారు నువ్వు? అంటే యాప్లు చేసి వదిలేసేస్తే నీ యాప్లు ఎవడు పడితే వాడు వచ్చి నీ మీద కంప్లైంట్ ఇస్తే, ఒకళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే నువ్వు తీసుకుపోయి లోపల వేస్తావా? వాళ్ళు ఫస్ట్ నువ్వు వస్తావని చూసుకో. నువ్వు ఫస్టే ఇప్పుడు ఒకసారి ఒక అవకాశం ఇచ్చినందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మడిచి శంకలో పెట్టుకున్నావు, అయిపోయింది. ఇది చాలదు అన్నట్టు ఇంకా నువ్వు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నువ్వు ఇటువంటి బ్లాక్మెయిల్స్ చేస్తూ ఇటువంటి బెదిరింపులన్నీ బెదిరిస్తుంటే ప్రజలు నిన్ను ఎంతవరకు నాయకుడుగా ఎన్నుకుంటారు? ప్రజలు ఎంతవరకు నీకు పట్టం కడతారు? ఒక సీఎం హోదా నీకు ఎలా ఇస్తారనుకొని నువ్వు ఇటువంటి బెదిరింపులన్నీ బెదిరిస్తున్నావు. అంటే నీ రౌడీ షీటర్స్, నీ చెంచాగాళ్ళు, నీ గ్లాసులు గాళ్ళు అన్నీ చేస్తే ఊరుకుంటే ఏ బుక్కులు ఏవి యాప్లు చెయ్యవు. ఏమన్నా చేస్తే చర్య తీసుకుంటే నువ్వు చేస్తావు అనమాట.
అంటే రెడ్ బుక్ పెట్టి ఇప్పుడు మీరు బెదిరిస్తున్నారు కదా, అందరినీ పంతం పడతాం, ఒక్కొక్క పేజ్ చింపేస్తాం, అందరినీ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి. సో అదే తరహాలో మేము కూడా మా యాప్ తీసుకొస్తాం, అందులో కూడా మేము అందరిని ఒక్కొక్క పేరు ఇదే విధంగా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు.
నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సీఎం గారు అయిన తర్వాత ఏ బుక్కు పెట్టలేదు, ఏ యాప్ దింపలేదు, దింపకుండా అందరినీ అరెస్ట్ చేసి లోపలేసి సావుల దాకా తీసుకెళ్లారు కదా. మరి దీనికి సమాధానం ఏంటి? దీనికి సమాధానం ఎంతవరకు వచ్చింది? అంటే మీరంటే కనపడకుండా చేశారు, ఏ బుక్లు పెట్టలేదు, ఏ యాప్లు దింపలేదు. ఇప్పుడు వచ్చిందా మీకు యాప్ దింపుదామనే ఆలోచన? ఇప్పుడు మీ మైండ్లోకి ఇప్పుడు వచ్చిందా కొత్తగా ఆలోచన, ఒక యాప్ దింపి ఆ యాప్లో చేయడానికి చేద్దామని? మీరు ఏమైనా ఒకే ఒక్కడి సినిమాలో అల్లు అర్జున్ గారు అనుకుంటున్నారా?
అంటే ప్రజలందరూ పోలీస్ స్టేషన్ల చుట్టూ, నాయకుల చుట్టూ తిరిగి అలసిపోయి జగన్ గారి దగ్గరికి వస్తున్నారట. మీరే ఏదన్నా మాకు ఒక సొల్యూషన్ చూపించండి అంటే వీళ్ళ కోసం ఒక మంచి యాప్ తయారు చేస్తున్నాం అంటున్నారు.
నువ్వు సీఎంగా ఉన్నప్పుడు నీ చుట్టూ తిరిగి మీ దగ్గర తిరిగి ఇసుక బుట్టి వేసారిపోయిన ప్రజలు కూడా ఉన్నారు. మరి అప్పుడేం చేస్తావు సమాధానం? అక్కడెక్కడ పోయింది? అక్కడ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగారు. ఏ చిన్న చిన్న ఏమి వీళ్ళెవరో వాలంటీర్లు పెట్టి నువ్వు చేయించిన పనులు కాదు చేయించేది. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగిన వాళ్ళు ఉన్నారు. విసిగి వేసారి చీ అమ్మ ప్రభుత్వాన్ని బారయ్య, ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వంలో బాబు, ఎందుకు ఎన్నుకున్నారో ఇతన్ని, మేము మా ప్రాణం తీస్తున్నాడు అని విసిగి వేసారిపోయే ప్రజలు కూడా ఉన్నారు. మరి దీనికి సమాధానం లేదా? అంటే మీరు చేస్తే సంసారం, ఎదుటి చేస్తే వ్యభిచారం అన్నట్టు మాట్లాడతట్టగా ఎవరు చేసినా సంసారం, ఎవరు చేసినా వ్యభిచారం ఇద్దరిలో.
అంటే ఇప్పుడు ఆ యాప్
మేడం ఇంకోటి, ఇప్పుడు ఒకవేళ నేరస్తుల పేర్లు ఈ యాప్లో ఉంటాయి అనుకుంటే 90% పీపుల్ అంతా కూడా వైసీపీ వాళ్ళే ఉంటారని కూడా ప్రజలు అంటున్నారు కదా.
ఇంకేమో మరి అది తెలియదు. వైసీపీ వాళ్ళు యాప్ పెట్టుకుంటే వైసీపీ వాళ్ళు ఎందుకుంటారు?
అంటే నేరాలు చేసేది వాళ్ళే కాబట్టి.
వైసీపీ వాళ్ళే, వైసీపీ ప్రభుత్వమే యాప్ తయారు చేస్తుంది. వైసీపీ నాయకులు ఎందుకుంటారు? ఉండరు. వీళ్ళందరూ పక్కా తప్పుకుంటారు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఎక్కడ తప్పుకోవాలో ఎక్కడ తప్పించుకోవాలో తెలుసు కనుక వాళ్ళేమీ ఉండరు.
అంటే ఈ యాప్స్ వల్ల సామాన్య ప్రజల ఫోన్లు హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని కూడా అంటున్నారు. ఏమంటారు?
చాలా ఇబ్బందులు పడతారు ఫస్ట్ సామాన్య ప్రజలు. ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా ఎన్నుకున్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకుడిగా ఎన్నుకున్న ఫస్ట్ సామాన్యుడు ఇబ్బంది పడతాడు. ఒక ఆటో నడిపేవాడు, ఒక చిన్న చితక వ్యాపారం చేసుకునేవాడు, ఒక ఇడ్లీ కొట్టోడు, ఫస్ట్ కింద క్లాస్ నుంచి కింద స్థాయి నుంచి ఇబ్బంది పడతాం మొదలు పెడతాడు. అప్పుడు పట్టుకుంటాడు అనమాట తలకాయ. సరే ఒక్క అవకాశం ఇమ్మని అన్నావు, రెండో అవకాశం ఇస్తే మాది మాకు తినిపిస్తున్నావు కదరా, ఏందిరా మాకు ఈ కర్మ అని అప్పుడు ఫీల్ అవుతారు ప్రజలు. అయినా ప్రజలంతటి అవకాశం ఇవ్వరు అని నేను అనుకుంటున్నాను. ఇక ఇస్తే ప్రజలంతటి అమాయకులు అయితే ఎవరు లేరు.
తమ ఫోన్లు ఏమైనా హ్యాక్ అవుతాయా, లేదంటే తమ అకౌంట్లలో ఉన్న డబ్బులు కానివ్వండి, లేకుంటే పర్సనల్ డాటా కానీ ఏమన్నా చోరీ అయిద్దా అని ఒక సందేహం అవుతుంది ప్రజలలో. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు కొత్తగా ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్. ఇప్పుడు మన ఇద్దరం పక్క పక్క కలిసి ఫోటో దిగామనుకో, మన ఇద్దరం కిస్ పెట్టుకున్నట్టుగా కూడా ఫోటోలు క్రియేట్ చేస్తున్నారు. సో ఏంటంటే వాళ్ళ భార్య భర్తలు దిగిన ఫోటోలు ఉంటాయి, అన్న చెల్లెలు దిగిన ఫోటోలు ఉంటాయి. డాటా మిస్యూజ్ అవ్వడం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే ఉంది, అంటే పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా కొంతవరకు అయోమయంలో ఉన్నారు. ఏంటి ఈ యాప్, అసలు ఈ యాప్ ద్వారా ఏం చేయబోతున్నారు, ఇంకా ఏమన్నా మిస్యూజ్ చేయబోతున్నారా? ఎందుకంటే గతంలో వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు కూడా చాలా అనేక రూమర్స్ వచ్చినాయి. ఎందుకంటే మహిళల అదృశ్యం అవ్వడం, లేదంటే పెన్షన్లు కొంతమందికి ఇవ్వలేకపోవడం, రేపులు చేయడం అనేది కొన్ని కొన్ని అంశాలు, కొత్త కొత్త అంశాలు ఇచ్చాయి. అంటే సో ఫర్దర్గా వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినప్పటికీ కొన్ని రూమర్స్ అయితే వచ్చినాయి. అందులో ఎంతవరకు వాస్తవాలున్నాయి అవాస్తవాలున్నాయి అనేది నేను లోపలికి డెప్త్గా చెప్పలేట్లేను. కాకపోతే ఏదున్నా ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో చాలా జాగ్రత్తగా యాప్ అనేది లాంచ్ చేయడం ముఖ్యం. ఎందుకంటే ఒక పార్టీ అనేది ఒక యాప్ లాంచ్ చేయాలంటే చాలా పెద్ద ఎత్తున ఆలోచించాలి. ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు వాడేది, రాష్ట్ర ప్రజలందరూ యాప్ వాడతారు కాబట్టి సో చాలా జాగ్రత్తగా చేయాలి. సో నేను చెప్పేది ఏంటంటే యాప్ అనేది చాలా మంచిదండి. ఎందుకనంటే పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగి పాపం చాలామంది నిరాశకు గురయ్యి పోలీసుల వల్ల మాకు న్యాయం జరగదు అని అనుకుంటున్నారు. లేదనంటే ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ చుట్టూ మా భూముల తగాదాలు ఎక్కడ కూడా తెగడం లేదు. సాధారణంగా భూమి తగాదాలంటే కోర్టు కేసుల వరకు కూడా పోయినా కూడా తెగని సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే చాలా సమస్యలు ఉన్నాయి. నాయకుల చుట్టూ తిరిగినా కూడా ఎమ్మెల్యేలు ఈ రోజు రా, రేపు రా, మా సార్ లేడు, సార్ రేపు వస్తాడు, సార్ ఎల్లుండి వస్తాడని చెప్పేసి ప్రజలను తిప్పి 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 పాపం వాళ్ళని పిప్పి చేసి వాళ్ళ రక్త మాంసాలు విండేస్తున్న పరిస్థితి. సో ఏంటంటే ప్రజలకు ఎక్కడ కూడా నాయకులు న్యాయం చేయలేకపోతున్నారు. తిప్పించి తిప్పించి పాపం వాళ్ళని రక్త మాంసాలను మొత్తము అరిగేలాగా తిప్పించి చివరికి నేనున్నా అమ్మా అని 500 1000 రూపాయలు పెట్టి చేతిలో వెళ్ళిపోయే పరిస్థితి ఉంది తప్పించి న్యాయం అయితే ఏ లీడర్ చేయడం లేదు. కాబట్టి ఇటువంటి యాప్ అనేది క్రియేట్ చేయడం వలన ఏదైతే ఇప్పుడు మనకు సపోజ్ ఒక రెవెన్యూ ల్యాండ్ ఉందనుకోండి, ఒక ఎకరం ఉంది, దానిలో 5 గుంటలు 10 గుంటలు వేరే వాళ్ళు కబ్జా చేశారు. వాళ్ళు ఎప్పుడు కబ్జా చేశారు, దాని మీ దగ్గర ఉన్న పట్టా బుక్లు కానీ పాస్బుక్లు కానీ లేదంటే అన్ని దానికి ఒక సంబంధించిన డాక్యుమెంటు ఆ యాప్లో మనం పొందుపరిచినట్టయితే వాళ్ళు డైరెక్ట్గా అంటే సీఎం దృష్టికి వెళ్తుంది. సీఎం గారు దాన్ని చూసి వాళ్ళ మంత్రివర్గం చూసి ఏదైతే రెవెన్యూ అధికారులను పిలిచి ఈ సమస్య 2 సంవత్సరాలుగా ఉంది, ఈ రెవెన్యూ సమస్య, ఈ బాధితుని పేరు ఇట్లా పలానా సోమేషు పలానా లింగేషు ఏదో ఒక సమాన పలానా పేరు గల వ్యక్తి 2 సంవత్సరాలయ్యే అర్జీ పెట్టుకొని అప్లికేషన్ ఇచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఎందుకు రెవెన్యూ వ్యవస్థ పనిచేయడం లేదని సీఎం గారు వాళ్ళ మంత్రులు డైరెక్ట్గా రెవెన్యూ వ్యవస్థను క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి.
అంటే ఇది యాప్,
డైరెక్ట్ కలెక్టర్ కానీ అక్కడ అందరినీ అంటే ఒక ఇప్పుడు ఏదైతే ఆ మీటింగ్ ఉంటుందో పెద్ద కలెక్టర్ని కానీ రెవెన్యూ అంటే ఎవరైతే ఉంటారో ఉన్నత అధికారులు అందరి ముందే ఆ క్వశ్చన్ చేసి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటే అవకాశం ఉంటుంది. సో ఏంటంటే తప్పు చేసిన వాళ్ళకు సో భయం అనేది ఉంటుంది, త్వరగా శిక్ష కూడా త్వరగా అమలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో కొంతవరకు చాలా మంచి పరిణామమే.
అంటే ఇది రివెంజ్ కోసం తీసుకొస్తున్న యాప్. వాళ్ళు రెడ్ బుక్ పెట్టారు, మేము యాప్ పెట్టి తర్వాత చూపెడతామని రివెంజ్ యాప్ లాగా చూస్తున్నారు జనాలు. మీరేమంటారు?
నేను అదే ఫస్ట్ మీరు ఏం మాట్లాడక ముందు నేను ఫస్ట్ చెప్పిన క్వశ్చనే అది. ఫస్ట్ నేను ఏం చెప్పానంటే చాలా వరకు ప్రజల్లో ఉన్న ఇది ఒక పెద్ద పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది రివెంజ్ కోసమేనా లేదంటే సమస్యల పరిష్కారం కోసం ఏమన్నా ఆలోచిస్తున్నారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. దానిపైన నేను అదే అంటున్నా. ఇప్పుడు గతంలో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఇప్పుడు రేప్ కేసులు అనేక మహిళా అదృశ్యాలు, అదేవిధంగా పింఛన్లు ఇవ్వకపోవడము, లేదంటే మీకు ఇల్లులు ఇప్పిస్తాం, రేషన్ కార్డులు ఇప్పిస్తామని డబ్బులు నొక్కడం, అంటే ఇండైరెక్ట్గా బయట ఏం జరుగుతుంది అనేది అధికారుల వరకు దృష్టికి వెళ్ళడం లేదు. సో ఈ యాప్ అనేది లాంచ్ చేసేటప్పుడు చాలా ఆలోచించాలనేది చెప్తున్నా. ఎందుకనంటే యాప్ లాంచ్ చేసిన తర్వాత మళ్ళీ దాని వెనుక ఏమేం జరుగుతుంది అదన్నిటి కూడా బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి అవుతాడు. రేపు ఇప్పుడు ఏ చేసినా నాకు సంబంధం లేదు, నేను యాప్ క్రియేట్ చేయలేదు, యాప్ క్రియేట్ చేసిన అయినా ఇప్పుడు సీనో లేదంటే ప్రవీణ్ ఇంకొకరు వాళ్ళే బాధ్యులు, నాకు దానికి సంబంధం లేదంటే కుదరదు. సో దాని బాధ్యత అంతా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటేనే అలాంటి యాప్ అనేది లాంచ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫర్దర్గా ఇప్పుడు చాలా అదే అంటున్నా, ఏఐ వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా పెద్ద ఎత్తున సెన్సేషన్ జరుగుతున్నాయి. ఇప్పుడు మనం వరదలలో చూస్తున్నాం, యాక్సిడెంట్ అయినట్టు మాట్లాడినట్టు ఏఐ పెద్ద ఎత్తున జరుగుతుంది. సో అన్నిటికీ బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి అయి ఉంటేనే ఇలాంటి పెద్ద సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.